నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ naga panchami రోజున నాగేంద్రుడికి మనం ఏ రకంగా పూజ చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలా ఉపవాసం ఉండాలి, ఇంకా ఆ రోజున ఎన్ని ఒత్తులు వేసి దీపారాధన చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది, naga panchami రోజున నాగేంద్రుడి యొక్క ప్రతిమ విగ్రహం లేని వారు ఇంట్లోనే ఏ రకంగా పూజ చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం శుద్ధ పంచమి రోజును నాగపంచమి, గరుడ పంచమిగా పిలుస్తారు. భారతీయ సంస్కృతిలో నాగదేవతకు గొప్ప విశిష్టత ఉంది. నాగపంచమి 81 కథలతో ప్రచారంలో ఉన్నాయి. ఈ naga panchami రోజున చేసే పూజ అనేది చాలా ప్రాముఖ్యతతో ఉంటుంది. కుజదోషము, సర్పదోషాలు పోవాలంటే, ఇంకా వినికిడి సమస్యలు పోవాలంటే ఆ దేవత యొక్క అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉండాలి. మరి ఎలాంటి పర్వదినమైన శ్రావణ మాసంలో వచ్చే naga panchami రోజున నాగదేవతకి ఎలా చేయాలో మనం చూద్దాము. ఈ పండుగకు వెనక కారణాలు చాలానే ఉన్నాయి. లోకానికి నాగజాతి చేస్తున్న మేలుకు బదులుగా ఆ రోజు తమను పూజించాలంటూ ఆదిశేషువు విష్ణుమూర్తిని కోరుకున్నాడట. అలానే naga panchami మహిమను సాక్షాత్తు ఆ శివుడు పార్వతీదేవికి వివరించినట్లుగా మన పురాణాలు పేర్కొంటున్నాయి.
ఇలాంటి విశేషమైన పర్వదినాన మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పూజా పరిహారాలు చేసుకోవడం వదులుకోకండి మీరు.
అలాంటి రోజుల్లో మనం చేసే ఒక పూజ కానివ్వండి, ఒక పరిహారం కానివ్వండి, చాలా రెట్ల ఫలితం వస్తుంది. కేవలం పరిహారాలు చేసుకోవడమే కాదండి, పూజలు కూడా చేస్తూ ఉండాలి మనం. అప్పుడే మనకు మంచి ఫలితాలు వస్తాయి. అందుకని మన ఛానల్లో చాలా వరకు పూజలతో పాటు పరిహారాలు కూడా నేను చేసి చూపించడం జరుగుతుంది. ఎవరైతే అధికంగా ఇబ్బందులు పడుతున్నారో తప్పకుండా ఎంతో కొంత మీకు వీలైనంత పూజలు చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు కనిపిస్తాయి. పూజ చేయకుండా మాత్రం ఉండకండి ఎప్పుడు. ఇక నాగేంద్రుడి ఫోటో కానీ, లేదంటే సర్పాన్ని మెడలో ధరించిన శివుడు పటం కానీ, లేదా ఆదిశేషు కొలువై ఉన్న విష్ణుమూర్తి పటం కానీ, లేదా సర్పరూపంలో ఉండే సుబ్రహ్మణ్యం స్వామి యొక్క పటం ఉంటే పెట్టుకుని పూజించుకోవచ్చు. ఇక్కడ మీ అందరికీ కూడా నాగేంద్రుడి ప్రతిమను అయితే నేను చూపిస్తున్నానండి. ఇదే రకంగా మీరు చేసుకోవచ్చు. naga panchami రోజున కుజదోషాలు ఉన్నవారు, వినికిడి సమస్యలు ఉన్నవారు, సర్పదోషాలు ఉన్నవారు నాగేంద్రుడికి పూజ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఈ పూజని తెల్లవారుజామునే మీరు చక్కగా నిద్రలేచి తలార స్నానం చేసుకుని ముగ్గు వేసుకుని గడపకు పసుపు కుంకాలు అద్దాలి. తూర్పు దిశగా ఈశాన్యంలో పీట వేసుకుని ఒక ఎర్రని వస్త్రం పరిచి గంధం కుంకుమ పూలతో అలంకరించుకోవాలి. ఈ పూజను మీ పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. నాగేంద్రుడికి సంబంధించిన ప్రతిమ ఉంటే కనుక పూజా మందిరంలో పెట్టుకుని మనం పూజ చేసుకోవచ్చు, ఇక్కడ మీరు చూస్తున్న విధంగా. లేదంటే ఈ పూజను సెపరేట్గా చేసుకునే వాళ్ళు సెపరేట్గా కూడా చేసుకోవచ్చు. ఈ రోజున స్వామివారిని ఎరుపు పుష్పాలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఆ రకంగా నాగపడిగి ఉంటే గంధం కుంకుమ పెట్టి అలంకరించి ఒక ప్లేట్లో పెట్టుకోండి. లేని వారు ఇందాక చెప్పుకున్న విధంగా మీ దగ్గర ఫోటోకి చక్కగా గంధం కుంకుమ పెట్టి సిద్ధం చేసి ఉంచుకోండి. అన్నిటినీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత ఏ పూజ చేసినా కానీ విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి కాబట్టి విఘ్నేశ్వరుడిని పూజలో పెట్టుకోవాలి. ఒకవేళ మనం పూజా మందిరంలో విఘ్నేశ్వరుడు ఉన్నట్లయితే అక్కడే విఘ్నేశ్వరుడికి కాస్త పూలు పెట్టి పూజ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపించిన విధంగా మన పూజా మందిరంలోనే చాలా సులువుగా నాగేంద్రుడికి అనుగ్రహం కలిగేలా ఎలా చేసుకోవచ్చు అనేది ఇక్కడ చూపిస్తున్నానండి. ఈ పూజలో దీపపు కుందులు పెట్టుకుని ఆ దీపపు కుందులు 7 ఒత్తులు వేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి 7 ఒత్తులతో దీపాన్ని వెలిగించడం అనేది చాలా శ్రేష్టం కాబట్టి ఈ నాగుల పంచమి సందర్భంగా 7 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ దీపారాధనకు నువ్వుల నూనెతో వెలిగించుకున్నట్లయితే జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా, అంటే శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా గ్రహ దోషాలు కూడా తగ్గుతాయి. 2 దీపాలను అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ దీపాన్ని వెలిగించి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత naivedyam కోసం చలిమిడి, వడపప్పు, పానకము, అరటి పండ్లను సిద్ధం చేసుకోవాలి. మనము నాగుల పంచమి పూజ చేసుకునేటప్పుడు, అంటే నాగదేవతకు సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజ చేసేటప్పుడు పడమర దిక్కున కూర్చొని మనం పూజ చేసుకోవాలి. మొదటగా మనం ఆచరణ చేసుకుని ప్రాణాయామం చేసుకుని తర్వాత గట్టిగా మీకున్న సమస్యలు, కోరికలను అన్నీ కూడా చెప్పుకోండి. సంకల్పం చెప్పుకొని పూజను అనేది మొదలు పెట్టండి. మొదటగా వినాయకుడికి పూజ చేసుకోవాలి. మంత్రాలు చదువుతూ పూజ చేసుకోవాలండి. మనకి గూగుల్లో కూడా దొరుకుతాయి ఈ మంత్రాలు, మనం చక్కగా చూసుకొని చేసుకోవచ్చు. ఒకవేళ మంత్రాలు మీరు చదవలేని పరిస్థితుల్లో వీటిని సమర్పిస్తున్నాను అని ఆ పదార్థాల పేర్లు చెప్పి స్వామివారికి చూపించి మనం చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు చూపించేది జస్ట్ సింపుల్గా చూపిస్తున్నాను. మనం చేయవలసిన పూజా కార్యక్రమం ఇంకా ఎక్కువ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, లేదంటే సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత మీకు కుదిరితే కనుక మీరు షోడశోపచార పూజ కూడా చేసుకోవచ్చండి. అష్టోత్తర శతనామావళి కూడా చదువుకుంటూ కొద్ది కొద్దిగా అక్షంతలు కానీ లేదంటే పూలను కానీ వేసుకుంటూ పూజ చేసుకోవాలి. ఒకవేళ నాగేంద్రుడికి సంబంధించిన మంత్రాలు చదవలేని వారు ఓం నాగరాజాయ నమః అని అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. మనకి సుబ్రహ్మణ్య అష్టకం కూడా దొరుకుతుందండి గూగుల్లో, ఒకసారి చూడండి. మీకు టైం ఉంటే కనుక ఒక 17 సార్లు చదవండి ఆ రోజున, లేదంటే కనీసం 2 సార్లు అయినా సరే చదువుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న మంత్రం ఉందండి, శరవణ భవ. ఈ మంత్రాన్ని చదువుకున్నా సరిపోతుంది. ఒక 108 సార్లు చదువుకోవడం వల్ల కుజదోషాలు ఉన్న వారికి కుజదోషాలు తగ్గిపోతాయి, అలానే సర్పదోషాలు కూడా తొలగిపోతాయి. ఈ విధంగా జాతకంలో కుజదోషం ఉన్నట్లయితే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క గుడికి వెళ్ళి ఆ సుబ్రహ్మణ్య స్వామివారికి పాలతో అభిషేకం చేసి తర్వాత నైవేద్యాన్ని సమర్పించి ఇక ఆ రోజంతా కూడా మీరు ఉపవాసం ఉండాలి. ఒక పూట భోజనం మాత్రం చేయాలండి ఆ రోజున. అలానే కుజదోషం ఉన్నవాళ్ళు మంగళవారం రోజున కందిపప్పుని అస్సలు తినకూడదు. మన మీద ఉన్న దోష ప్రభావం అనేది తగ్గుతుంది. మీ దగ్గర నాగపడిగి ఉంటే కనుక ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా కొద్ది కొద్దిగా పాలన వేస్తూ అభిషేకం చేయాలి. లేనివారు బియ్యం పిండిలో కొద్దిగా మంచినీటిని కలిపి చక్కగా నాగప్రతిమ అనేది వచ్చేలా చేసుకుని పసుపు కుంకుమలు పెట్టి ఒక 2-3 చుక్కలు వేసి అభిషేకం చేసుకుంటే అభిషేకం చేసిన ప్రతిఫలం కూడా అలా అయినా సరే మనకు కలుగుతుంది. ఒకవేళ అదే చేయలేని పరిస్థితి ఉంటే మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ ఉన్న గోడను శుభ్రం చేసి పసుపు రాసి అక్కడే బియ్యం పిండితో చక్కగా నాగప్రతిమను అనేది పెట్టి అక్కడైనా సరే మీరు కాస్త యజ్ఞోపవేతం, వస్త్రము ఇలాంటివన్నీ కూడా సమర్పించి ఒక 2 పాల చుక్కలు వేసినట్లయితే అభిషేకం చేసిన ఫలం కూడా దక్కుతుంది. అలా అయినా సరే దక్కుతుంది మనకి. అలానే వస్త్రాన్ని సమర్పించండి, పువ్వులు సమర్పించండి, కొబ్బరికాయ కూడా కొట్టాలనుకునేవారు కొబ్బరికాయ కూడా కట్టుకోవచ్చండి. హారతి కర్పూరాన్ని తిప్పి చూపించి తర్వాత ఇల్లంతా కూడా చూపించండి. దానివల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీరు దేనికోసం అయితే చేస్తున్నారో ఆ కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకోండి.
స్వామివారు తప్పకుండా మీ కోరికలు నెరవేరుస్తారు. ఉదయం పూజ పూర్తయ్యాక మీకు దగ్గరలో ఏమైనా గుడి ఉంటే నాగపంచమి రోజున పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేయడము, పాలు పోయడం ఇలాంటివి చేస్తే వంశాభివృద్ధి కలుగుతుందండి. దేవాలయాల్లో నాగ అష్టోత్తరములతోనూ పంచామృతాలతోనూ మన అభిషేకం వంటి పూజా కార్యక్రమాలు చేసుకుంటే సకల సౌభాగ్యాలు ప్రాప్తిస్తాయి. పుట్టున్నట్లయితే పుట్టలో పాలు పోసి పూజ చేసుకోవచ్చండి. ఒకవేళ పుట్ట లేకపోయినట్లయితే నాగ విగ్రహం అక్కడ ఉన్నట్లయితే ఆ గుడిలోనే మనం పూజ నిర్వహించుకోవచ్చు. నాగ విగ్రహానికి పూజ చేసుకునే వాళ్ళు మీరు మొదటిగా విగ్రహాన్ని చక్కగా నీటితో శుభ్రంగా కడిగి, తర్వాత పాలతో కూడా కడిగి, తర్వాత మంచినీళ్ళతో శుభ్రంగా కడిగి, ఆ తర్వాత గంధం కుంకుమ బొట్లు పెట్టి పూలమాలలతో అలంకరించి అందులోనూ ఎర్రని మందార పూలను సమర్పించండి, చాలా మంచిది. తర్వాత ధూపం చూపించి దీపం పెట్టి నైవేద్యాన్ని సమర్పించాలి. నైవేద్యంలో చలిమిడి, పాలు, పచ్చి పాలను తప్పనిసరిగా సమర్పించండి. ఇక పుట్టక పూజ చేసేవారైతే పుట్ట మీద కాస్త నీళ్లు చల్లి తర్వాత ఒక పద్మం ముగ్గు పెట్టి బియ్యపిండితో వేసి గంధం కుంకుమ పెట్టి పూలమాలతో అలంకరించి అందులోనూ ఎర్రని మందార పువ్వులను సమర్పించండి. ఇక ధూపం చూపించి దీపం పెట్టి నైవేద్యాన్ని సమర్పించాలి. నైవేద్యంలో చలిమిడి, పాలు, పచ్చి పాలను నైవేద్యంగా సమర్పించాలి. పుట్టక పూజ చేసేవారనుకోండి, పుట్ట మీద కాస్త నీళ్లు చల్లి తర్వాత ఒక పద్మం ముగ్గు బియ్యం పిండితో ఏదైనా ఒక ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. తర్వాత పుట్టలో పాలను ఒక 5 చోట్ల పోయాలి. ఒకే చోట పోయకూడదండి, ఒక 5 చోట్ల పోయాలి. తర్వాత దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని ఆ ధూపాన్ని చూపించండి. తర్వాత నైవేద్యంగా పానకం, వడపప్పు, చలిమిడి, ఇంకా కొబ్బరికాయ కొట్టాలనుకునేవారు కొబ్బరికాయ కొట్టి హారతిని సమర్పించవచ్చు. ఇలా మొత్తం పూజ మొత్తం పూర్తయిన తర్వాత పుట్ట మీద ఉన్న మట్టిని మన నుదుటిన పెట్టుకోవాలి. ఏ నాగదోషాలు కుజదోషాలు ఉన్నా కానీ తగ్గిపోతాయి. అలానే సంతానం లేని ఆడవాళ్ళు మీ కడుపు పైన పెట్టుకుంటే సంతానం కలుగుతుంది. మనం ఉదయం ఇంట్లో పూజ చేసుకున్నా, పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకున్నా కానీ తర్వాత ఉపవాసం ఎలా ఉండాలంటే మనం నైవేద్యంగా పెట్టిన ఆ చలిమిడిని పాలన మాత్రమే తీసుకోవాలి. ఉదయం మధ్యాహ్నం ఏమీ తినకూడదు. రాత్రి భోజనం చేయొచ్చు. ఉండగలిగితే ఆ రోజు మొత్తం కూడా మీరు ఆహారం తీసుకోకుండా కేవలం చలిమిడి పాలతో కూడా మనం ఉపవాసం చేయొచ్చు. సాయంత్రం వేళ దీపాలు పెట్టి ధూపాన్ని చూపెట్టి నైవేద్యం చూపించి అప్పుడు మనం భోజనం చేసుకోవచ్చు. రాత్రి నేలపైన అంటే బెడ్ పైన పడుకోకుండా నేలపై పడుకోవాలి. కాస్త చాపేసుకుని పడుకోవాలి. బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాలి. ఉదయం లేచాక మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసుకుని దీపారాధన ధూపం నైవేద్యం చూపించిన తర్వాత మీరు స్పెషల్గా మీరు పీట పెట్టినట్లయితే దానిని కుడివైపుగా కదపాలి. ఇక మీ పూజా మందిరంలో పెట్టి పూజ చేసుకున్న వాళ్ళు అనుకోండి, అక్కడైనా సరే పెట్టుకోవచ్చండి. చాలా పవర్ఫుల్ పూజ అండి. మనం ఏ కోరిక కోరుకున్నా కానీ తప్పకుండా నెరవేరుతుంది. అలానే మీరు చూసే ఉంటారు, నాగుల పుట్ట పైన ఒక చెట్టు ఉంటుందండి. అక్కడ మనం నాగుల పంచమి రోజున కానీ లేదంటే పౌర్ణమి రోజున కానీ చాలామంది ముడుపులు కడుతూ ఉంటారు. మీరు ఎంతమంది ముడుపులు కట్టారన్నది కూడా కింద కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి, చెప్పండి నాకు. ఆ రకంగా మీరు నాగుల పంచమి రోజున తప్పకుండా ముడుపును కట్టండి, మీ కోరిక నెరవేరుతుంది.
మరి చేసుకోండి, మంచి రోజండి. ఇలాంటి పర్వదినాలు మాత్రం అస్సలు వదులుకోకండి. నాగపంచమి రోజున ఏ రకంగా పూజ చేసుకోవాలి, చిత్రపటం విగ్రహం లేనివారు, ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ చేయలేని వారు ఏ రకంగా చేయాలనేది చెప్పాను కదండి. తప్పకుండా ఇలాంటి పర్వదినాలను వదులుకోకండి, చేసుకుని మంచి ఫలితాలు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనేది చెప్పండి. లైక్ చేయని వారు ఎవరైనా ఉన్నారా? లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.